Hi friends, welcome to Prakruti Star Kitchen. ఈరోజు మన కిచెన్లో ఫ్రెష్గా మెంతికూర తీసుకొచ్చానండి. మెంతికూర గోధుమ పిండి యూజ్ చేసి చేసిన ఈ స్నాక్స్ 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ స్నాక్స్ని ఒకసారి చేసి చూడండి. అందుకోసం ముందుగా ఒక కట్ట మెంతికూరను తీసుకుని శుభ్రంగా విడిపించి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఆకుకూర మునిగేంత వరకు నీళ్ళను వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని సాల్ట్ వాటర్లో ఆకుకూరని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ నానబెట్టి క్లీన్ చేసుకోవాలండి ఎప్పుడైనా ఆకుకూరని. ఇలా సాల్ట్ వాటర్లో 5 నిమిషాల పాటు వదిలిన తర్వాత నెక్స్ట్ ఈ ఆకుకూరని మరొక బౌల్లో తీసుకుంటున్నాను. మరొకసారి నార్మల్ వాటర్లో ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి మెంతి కూరని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లోకి 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బొంబాయి రవ్వను వేసుకుంటున్నాను. చిన్న గరిటెతో ఒక గరిటె వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసుకుని ముందుగా పిండిని మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇలా పిండి మిక్స్ చేసుకుని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసి వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా ఒక స్పూన్తో మిక్స్ చేసుకోండి. తర్వాత చేయితో పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలా ఇలా ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకుని మూత క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మేము ఇందాక శుభ్రంగా కడిగి తీసుకున్న మెంతి కూరని వీలైనంత చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. మెంతి కూర మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వీలైనంత చిన్నగా మెంతి కూరని కట్ చేసుకుని తీసుకోండి. అలాగే మెంతి కూరని ఫ్రై చేసుకోవడం కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న మెంతి కూరని వేసుకోవాలి. మెంతికూర వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఆకుకూరని ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం మెంతికూర సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతికూర ఫ్రై అవడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. ఇలా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మేము ఇందాక మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఆకుకూర వేసిన తర్వాత గరిటెతో ముందుగా మిక్స్ చేసుకోండి, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి. తర్వాత చేయితో ఒక 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతికూర మొత్తం కూడా పిండిలో మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకోండి.
పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మసాలాలు యాడ్ చేసుకుందాం. ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే half teaspoon pepper powder, half teaspoon ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే 1 teaspoon red chilli flakes వేసుకోండి. తర్వాత 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ నల్ల నువ్వులు వేసుకున్నాను, మరియు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకును కట్ చేసి వేసుకోండి చిన్నగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, లేదంటే అప్పటికప్పుడు కొంచెం దంచి వేసేసుకోండి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని పూరీ పిండి కలుపుకుంటాం కదా, కొంచెం గట్టిగా ఆ విధంగా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోండి. ఇలా పిండిని మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించే విధానంగా ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. పూరీ పిండిలా మిక్స్ చేసుకోండి. పిండిని కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. పిండిని నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి, పిండి కలిపిన వెంటనే చేసేసుకోవచ్చు. కానీ ఒక 2 మినిట్స్ మూత క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసుకుని ఈ పిండిని మరొకసారి మిక్స్ చేసుకుని పిండిని 4 భాగాలుగా చేసుకోవాలి. ఇక్కడ 2 కప్స్ గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి 4 భాగాలుగా చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూపించే విధానంగా కొంచెం పెద్ద సైజుగా 4 భాగాలుగా పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక పిండి ముద్దను తీసుకుని మిగిలిన పిండికి మూత క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం పొడి పిండి చల్లుతూ చపాతీలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలా రోల్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒక మీడియంగా ఉండేలా రోల్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించే విధానంగా ఉండాలండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఒక మీడియంగా ఉండేలా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వలన డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు బాగా ఫ్రై అవుతాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇది కొంచెం అంటుకుంటుంది కాబట్టి స్పూన్కి కొంచెం ఆయిల్ రాసుకుని ఈ విధంగా డాట్స్ పెట్టేసుకోండి. తర్వాత ఏదైనా ఈ విధంగా రౌండ్గా ఉండే గ్లాస్ తీసుకుని కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే చూడడానికి బాగుంటాయని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా పిండిని తీసేసుకోండి.
చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా కూడా చాలా చక్కగా చేసుకోవచ్చండి, అంత బాగా కుదురుతుంది. ఇలా ఒకటికొకటి అసలు అంటుకోవు. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి నేను ముందుగానే ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ మీడియం హీట్ ఉండాలి, మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, అలానే తక్కువ హీట్ కూడా ఉండకూడదు. మీడియం హీట్ ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఇందులో వేసేసుకోండి. నేను ఇక్కడ 5 వేసుకున్నాను. నెక్స్ట్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవడం వలన చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. లైట్గా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకుని ఒక్కొక్కటి వేసుకుని రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటే మనకు 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు తినేయచ్చు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. సో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.